అండి, ఈరోజు మనం మేడారం గ్రామంలో సమ్మక్క సారలమ్మ వారి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రైతు మల్లయ్య గారు ఉన్నారు, అదేవిధంగా రైతు ఇరుపా సంతోష్ గారు కూడా ఉన్నారు. వీళ్ళు మనం ఇక్కడ రావడానికి గల కారణం ఏంటిదంటే తన పొలంలో నమ్మలేటటువంటి నిజాలు ఇక్కడ చూడబోతున్నాడు రైతు మల్లయ్య గారు. అదే తన మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి మల్లయ్య గారు, మీకు ఎట్లా అనిపించింది, ఏం వాడింది?
నమస్తే అండి, నా పేరు దండగుల మల్లయ్య, మేడారం. పొలం పెట్టి ఇప్పటికి ఇరవై ఏడు రోజులు అవుతుంది. నాటు పెట్టి నాటు పెట్టిన ఆరు రోజులకు ఇరవై రోజులు కలిపి మందు ఈ డబ్బా ఈ మందు ఆరు రోజులకు ఇరవై ఇరవై కలిపి చల్లిన చల్లడంతో ఇట్లా మంచిగా గంట గట్టిగా పోసింది, బాగుంది.
అంటే అంతకుముందు ఇట్లా ఉండేనా ఇది పొలము, ఇట్లా ఇది వాడకముందు?
లేదు అంతకుముందు లేదు, ఇది ఆడక ముందు ఇట్లా లేదు.
ఓకే సంతోష్ గారు, ఇప్పుడు మీరు నాటు పెట్టిన రోజులు అవుతుంది?
మేము పెట్టేసి ఇరవై ఆరు రోజులు.
ఇరవై ఆరు రోజులు అవుతుంది. అంటే సరే, ఆ తనకు తనకు ఒక రోజు తేడా, సరే ఒక రోజు అయినా సమానం అనుకోండి. ఇక్కడ చూడొచ్చు రైతుది, ఇక్కడ సంతోష్ గారి పొలం చూడొచ్చు. ఇక్కడ మనం మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మన ఆప్సైటీ అనేది అధిక పిలకలు వస్తాయని చెప్తున్నాం కాబట్టి అది నిజమా కాదని ఇక్కడ చూద్దాము. మల్లయ్య గారు మీరు ఒక గంట తీసుకోండి, గంట పీకండి. మీరు ఒకటి, మీరు ఒకటి ఫస్ట్ ఒకటి, ఓకే ముందు పీకండి,
మీ ముందున్న ఏదన్నా ఒకటి గంట పీకండి.
ఏదైనా ఇది పీకండి, ఓకే ఓకే మళ్ళీ పెడదాం. అట్లే అట్లే మట్టి ఉండదు, మట్టి లేదు. రైట్, ఇక్కడ మల్లయ్య గారి దగ్గర గంట తీసుకున్నాం. ఇక్కడ అదే ఇంకోటి సంత నువ్వు ఒకటి తీసుకో, గట్టిగా ఉన్నది పెద్ద. రైట్, ఇక్కడ అప్సైట్ వాడని గంట, వాడిన గంట. ఫస్ట్ వాడని గంట కౌంట్ చేద్దాం. ఇక్కడ వాడంది అప్సైట్ వాడలేదు, ఇరవై ఏడు రోజులు, ఇది కూడా ఇరవై రోజులు అవుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది అంటే ఇరవై అనుకోండి, పద్దెనిమిది గంటలు ఉన్నాయండి ఇక్కడ. ఇది అప్సైట్ వాడిన గంట, ఇట్లా పట్టుకుంది. ఇది ఇక్కడ అప్సైట్ వాడిన గంట చూడండి. ఇక్కడ ఇది ఇది వేరే గంట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు. అంటే ఇంకా గంటలు వచ్చే ఛాన్సెస్ ఉంది. ఇరవై ఏడు అంటే సరే సుమారుగా ముప్పై అనుకోండి. ఇక్కడ వాడిన దానికి వాడిన దానికి వ్యత్యాసం అనేది ఈ విధంగా ఉంది. వేరు వ్యవస్థ కూడా చాలా దృఢంగా ఉంది, మట్టితోటి ఉంది కాబట్టి అది మళ్ళీ పెడితే మళ్ళీ మనం చూసుకోవచ్చు. ఇది కూడా కడుగుతున్నారు రెండు. ఎంత వేరు వ్యవస్థ బలంగా ఉందండి.
ఓకే, ఈ విధంగా మనకు ఉంది కాబట్టి ఇక్కడ రైతులు నమ్మచ్చా లేదా అనేది ఇక్కడ మల్లయ్య గారి మాటల్లో మీరు విన్నారు కాబట్టి ఏమైనా డౌట్ ఉంటే రైతు మల్లయ్య గారి నెంబర్ ఇస్తా, మీరు మాట్లాడండి. ఓకే, అందరు వాడచ్చు అంటారా?
వాడచ్చు.
వాడచ్చు. అంటే ఇంతకుముందు మీకు మీకు చెప్పింది ఎవరిది?
మన పట్టం రమేష్ చెప్పింది.
వట్ట రమేష్ గారు. రమేష్ గారు చెప్పడంతో మీరు ఫస్ట్ నమ్మినరా మరి దీన్ని?
ఫస్ట్ నమ్మలేదండి, వేసినాకనే నమ్ముకున్నాం, చూసినాం.
నమ్మలేరు. వేసినాక చూసారా మిత్రులారా, కనపడుతుంది, పక్క పక్క మడులు కనపడుతుంది.
ఇప్పుడే కనపడుతుంది పక్క పొలానికి పక్క పొలానికి పక్క పక్క గట్టు పక్క గట్టు పక్క.
కాబట్టి ఎవరైనా కూడా ఇక్కడ కల్పితాలు ఏం చేయట్లేదు, రైతు లాభం గురించి మనం చేస్తున్నాం. కాబట్టి మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆదరించండి. మీకు ఇటువంటి వీడియోలు కావాలన్నా సబ్స్క్రైబ్ చేసి చేసుకోండి. ఓకే, thank you, ధన్యవాదాలు.